Praise the Lord. బాగున్నారా? ఈ రోజు మిమ్మల్ని అడగదలుచుకున్నాను, మీరంతా బాగున్నారా? మీ కుటుంబం క్షేమమా? మీ ఇల్లు భద్రంగా ఉందా? మీ ఇల్లు దేవుని సన్నిధితోటి నింపబడి ఉందా? చూడండి, యోబు గ్రంథము 5వ అధ్యాయం 24వ వచనం చెప్తుంది, నీ డేరా క్షేమ నివాసం అని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను నువ్వు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. ఈ రోజు మనము అనుకుంటాము ప్రతి విశ్వాసికి అసలు బాధలే ఉండవు, కష్టాలే ఉండవు, నష్టాలే ఉండవు. అది చాలా తప్పైన పద్ధతి, అది వాక్యానుసారమైనది కాదు. ప్రతి విశ్వాసికి ఇంకా అధికమైన వేదనలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కానీ ఈ రోజు మనము పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, నష్టం వెంబడి నష్టం, నష్టం వెంబడి నష్టము, కష్టం వెంబడి కష్టము, అసలు తీరిక లేకుండా, గ్యాప్ లేకుండా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, అంతకంతకు మేము దిగజారిపోతున్నామే కానీ ముందుకు వెళ్ళట్లేదు, మేము అడుగంటిపోతున్న పరిస్థితులు ఉన్నాము అని అంటే అదేం మాత్రము దేవుని కార్యము కాదు. యోబు జీవితంలో కూడా దేవుడు అనుమతించాడు, కొద్ది కాలం వరకు అనుమతించాడు, అటు తర్వాత విశ్రాంతి ఇచ్చాడు, అటు తర్వాత తిరిగి ఆశీర్వదించాడు. కానీ మీరు అంతకంతకు దిగజారుతున్నారు, అంతకంతకు కుటుంబంలో నాశనము, విఫలము, నష్టము, కష్టము, అపాయాలు, తెగులు వెనువెంటనే వస్తున్నాయి, అసలు తీరిక లేదు అని అంటే జ్ఞాపకం ఉంచుకోండి, అది దేవుడిది కాదు కానీ అపవాది కార్యము. అందుకనే భయభక్తులు కలిగిన ఇల్లు, భయభక్తులు కలిగిన కుటుంబము, భయభక్తులు కలిగిన వ్యక్తుల గృహము అంతకంతకు దీవించబడుతుంది, అంతకంతకు ఆశీర్వదించబడుతుంది. అన్ని విషయాలు దేవుని హెచ్చరికలు, దేవుని గద్దింపులు తీసుకుంటూ సరి చేసుకుంటూ, అదే రీతిగా దేవుని వాక్యానుసారమైన బ్రతుకులు, కుటుంబాలు, ఆత్మలో ఎదిగే కుటుంబాలు, వాక్యంలో ఎదిగే కుటుంబాలు ఎప్పుడు కూడా దేవుని కాపుదల ఉంటదని జ్ఞాపకం ఉంచుకోండి. అంటే మేము ఇది చేస్తేనే కాపుదల ఉంటది, మేము ఇది చేసినా కానీ మాకు కాపుదల లేదే కాదండి. నేను ఇందాక చెప్పినట్టు కొన్నిసార్లు దేవుడు అనుమతిస్తాడు, కానీ అది ఎక్కువ కాలం ఉండదు, శాశ్వతంగా ఉండదు. అలా సర్వనాశనం చేసే దేవుడు కాదు దేవుడు. God is the God of restoration. కానీ మీరు గ్రహించాల్సింది ఏంటిదంటే, నరుల యొక్క అంటే మనుషుల యొక్క కష్టం ఆశీర్వాదం ఇవ్వదు, కానీ దేవుని ఆశీర్వాదమే ఒక వ్యక్తిని ఐశ్వర్యవంతునిగా చేస్తుందని జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో, మీ ఇళ్లలో దేవుని సన్నిధి ఉందా అనేది పరీక్షించుకోండి.